పేదోళ్ళ బతుకుల్లో పండగ నీవు, నూరేళ్ళు చల్లగా ఉండాలి నీవు.
బ్రతుకు బరువై లేకున్న చదువు, చదువులమ్మకు అయినాడు గురువు.
మా పల్లె గుండెల్లో
వాడవయ్య చందమామ, నిన్ను చూసి పొంగిపోయే చదువులమ్మ.
కల్లూరు మండలంలో కల్లూరు మజ్జిగ వేసవి కాలంలో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరగా మట్టా యువసేన ఆధ్వర్యంలో చంద్రపట్ల రోడ్లో గల ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండు గంటల దాకా మజ్జిగ కార్యక్రమాన్ని ఇక్కడ రోజు చేస్తున్నాము. ఇది ఇవాళ ఐదో రోజుగా ప్రకటించడం, ఆరో రోజుగా ప్రకటించడం జరుగుతుంది. ఇంకా దాహం తీర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, బాటసారులు వచ్చి పోయే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి మజ్జిగ దాహము మరియు మంచినీళ్ళ దాహం తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాము. మాకు ఎవరైనా దాతలు ఉంటే వాళ్ళు ఇవ్వవలసిందిగా కోరుతున్నాము. నాగేశ్వరరావు గారు ఈరోజు దాతగా ఉన్నారు మాకు. అదేవిధంగా మట్టా యువసేన తరపున రోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. అందరూ కూడా వచ్చి ఇక్కడ దాహం తీర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పసుమర్తి చంద్రరావు, కల్లూరు. ఈ యొక్క మజ్జిగ దాత కార్యక్రమం ఏంటంటే, ఎండాకాలం బాగా ఇబ్బందికరంగా ఉంది ప్రజలకి. మంచినీళ్ళు కాకుండా మజ్జిగ తాగితే వాళ్ళ ఆరోగ్యం బాగుంటుందని ఒక ఆలోచనతోనే మన ఎమ్మెల్యే గారు మా డాక్టర్ కావటం వలన, మహిళ కావటం వలన వారు ఏం చెప్పారంటే, మంచినీళ్ళు అందరూ ఇస్తూనే ఉన్నారు, మంచినీళ్ళు ఇవ్వడం గొప్పతనం కాదు, మజ్జిగ ఇవ్వండి అని చెప్పి ప్రపోజల్ చేసి ఆ సహకారం ఆమె చెప్పడంతోనే మా యువత ఇక్కడ యువత కార్యకర్తలు అందరూ కూడా ఆలోచనతో చేసి చక్కగా మజ్జిగ ఇవ్వటం ప్రారంభించారు. ఇవాళ దగ్గర దగ్గర ఒక ఐదు రోజులు అవుతుంది మజ్జిగ ఇవ్వబట్టి, ఆరు రోజులు ఆరో రోజు వాటికి ఏ రోజు కూడా ఒక దాత వచ్చి స్వయంగా వాళ్ళే ఇస్తున్నారు. కాబట్టి ఈ రెండు నెలలు కంటిన్యూషన్గా ఈ మజ్జిగ కార్యక్రమం నడుస్తుంది. ఈ యొక్క యువతతోని నేటి కాంగ్రెస్ కార్యకర్తలు వీళ్ళందరూ మా మా దయానంద్ గారి శిష్యులు వీళ్ళందరూ కూడా ప్రజలకు ప్రజలకు మంచి సౌకర్యం చేయడం కోసం అందరి దగ్గరికి వెళ్ళి ఆ దాతలుగా సేకరించుకుని వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసి ఇక్కడ మజ్జిగ ఇవ్వడం జరుగుతుంది ప్రజలకి. అందరికి కూడా లేదనుకోకుండా ఈ రోజు నడుపుతున్నారు. ఇంకా ఈ రెండు నెలలు నడుపుతారు. అందరికి కూడా ఏ తేడా ఉన్నా కూడా వీళ్ళకి ఇబ్బంది అయితే వాళ్ళకి మేము కూడా సహకరిస్తాం. ఇంకా మా వంతు మాకు మేము ఇస్తాము. దానివల్ల ప్రాబ్లం లేకుండా ఈ రెండు నెలలు ఆపకుండా నడుపుతాం మేము. ఈ ప్రోగ్రాం మాత్రం మంచిగా అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.
కల్లూరు మండలం ఏనుగు సత్యంబాబు. ఇక్కడ ప్రజల వేసవికాలం సందర్భంగా ఇక్కడ మంచినీళ్లు మజ్జిగ పంపిణీ కార్యక్రమం అనేది ఈ రెండు మూడు నెలలు జరుగుతూనే ఉంటుంది. డైలీ దాహం తీర్చుకోవడానికి జనాలు అవస్థలు పడుతున్నారు. ఇక్కడ అందరూ లేడీస్, జెంట్స్ అందరూ వస్తున్నారు. అందరూ సకాలంలో అందరికీ మజ్జిగ పంపిణీ, వాటర్ పంపిణీ కార్యక్రమంలో ముందుకు సాగుతూ పోతుంటుంది. రెండు నెలలు ఈ వేసవి వేసవి కాలంలో దహనం తీర్చుకోవడానికి ప్రజలు ఎవరైనా దాసిద్ధులతో ఎవరైనా ముందుకు ఆశీస్సులతో వచ్చి వాళ్ళకి ఇక్కడ ఈ మజ్జిగ కార్యక్రమాన్ని ఎవరైనా ఆహ్వానించి చేయొచ్చు. ఈ ప్రోగ్రాన్ని కూడా డైలీ దాతలుగా వచ్చి ఎవరైనా ఇస్తే బాగుంటుంది. వాళ్ళ ద్వారాగా ఈ ప్రోగ్రాం అనేది ఇక్కడ డైలీ కల్లూరు మండలంలో ఇక్కడ మన సండ్రుపట్ల రోడ్డు క్రాస్ టర్నింగ్ లో డాక్టర్ గారు ప్లేస్ మాకు ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు. ఇక్కడ ఈ ప్లేస్ ఇచ్చిన వారికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అట్లానే రాగమయి గారు, డాక్టర్ ఎమ్మెల్యే రాగమయి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మట్టా యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ ప్రజలకి సేవా కార్యక్రమం డైలీ మజ్జిగ వాటర్ పంపిణీ కార్యక్రమం కలగదు తెలియజేసుకుంటాను.
కల్లూరులో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన దాతలకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి వ్యక్తి కూడా స్ఫూర్తిగా తీసుకొని చేయాలని, అందరికీ ఇది ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మనం కల్లూరు పట్టణంలో ఉన్నాం. ఇక్కడ కాంగ్రెస్ యూత్ సభ్యులు, అదేవిధంగా కొందరు పెద్దలు ఈ యొక్క గ్రామంలోని, ఈ యొక్క కల్లూరు పట్టణంలోని మరి మట్టా రాగమయి దయానంద్ యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఒక మనిషికి ఎంత పైసలు ఇచ్చినా ఇంకా ఇవ్వాలని కోరుకుంటాడు. అదే కుసింత అన్నం కుసింది మంచినీళ్ళు ఇస్తే ఇక చాలు అని వెళ్ళిపోతాడు. ఇటువంటి పుణ్యకార్యం చేసే ఇటువంటి యువతకి మా యొక్క చేత ఎప్పుడూ ఉంటుందని కొందరు దాతలు కూడా సహకరించడం జరుగుతుంది. మీలో ఎవరైనా సరే మీరు ఎంత పెట్టారనేది కాదు, ఒక ముద్ద అన్నం పెట్టారా లేదా, కనిపించే దేవుళ్ళు ఎవరంటే ఇలాంటి సహాయ సహకారాలు అందించే వాళ్ళని ఈ యొక్క యూత్ను చూసి మనం కూడా నేర్చుకోవాలని చెప్పేసి ఇక్కడ శుభ సందేశం అందిస్తున్నారు. ఇప్పుడే చంద్రరావు గారు వచ్చారు. మరి చంద్రరావు గారు కూడా ఈ యొక్క కల్లూరు ప్రజలకి, అదేవిధంగా మరొక పెద్దలు వచ్చారు.
రమేష్.
ఈ యొక్క కల్లూరు యువతకి సేవలు చేయడంలో వీరు ముందుంటారు. ఇటువంటి వాళ్ళు ఇంకా ముందుకొచ్చి ఎక్కువ సేవలు చేయాలని కోరుకుంటున్నారు. కెమెరామెన్ రంజిత్, ఎస్ న్యూస్, శ్రీనివాస్, కల్లూరు.